హలో అండి, welcome back to our channel. ఈరోజు రీడింగు మనము ఎక్కువగా మనకు ఎదురయ్యే సమస్యలు అంటే ఏంటి అంటే, ఒక్కొక్కసారి ఏమవుతుందంటే దృష్టి అండి, నరదృష్టి. ఎంత బాగా ఉన్నా కూడా మనం కొంచెం సంతోషంగా ఉండేసరికి ఎవరో ఒకరి దృష్టి పడడము, నరదృష్టి పడడము, ఇంటి మీద కావచ్చు, ఇంట్లో మనుషుల మీద కావచ్చు, కొంచెం బాగున్నారు వీళ్ళు, కొద్దిగా ఆర్థిక స్థితి మెరుగుపడింది, లేకపోతే కొంచెం ఇంట్లో ఏవైనా కొత్త వస్తువులు తీసుకున్నారు, కొత్తగా ఏమైనా వెహికల్స్ వాహనాలు తీసుకున్నారు, ఇలాంటివి ఏవైనా వచ్చేసరికి అప్పుడే ఎవరో ఒకరి దృష్టి పడి, లేకపోతే చుట్టుపక్కల వాళ్ళే కావచ్చు, బంధువులే కావచ్చు, కొలీగ్సే కావచ్చు, సో మిమ్మల్ని గమనిస్తూ ఉండేవాళ్ళు ఎవరైనా కూడా వాళ్ళ దృష్టి మీ మీద పడిందనుకోండి, అది ఎవరి ఎలాంటి చూపు, ఎలాంటి మనుషుల దృష్టిలో ఎలాంటి పరిణామాలు జరుగుతాయో మనం చెప్పలేం. చాలా విపరీతమైన పరిణామాలు జరిగే అవకాశాలు ఉన్నాయండి ఈ దృష్టి మీద. సో ఈరోజు మనము మీకు నరదృష్టి ఎలా ఉంది అంటే, మీ ఇంటి మీద నరదృష్టి పడుతూ ఉందా, మీ ఇంట్లో మనుషుల మీద చాలామంది బాధపడుతూ ఉంటారు. సో మీకు సొల్యూషన్ ఏంటి అనేది యూనివర్స్ని అడుగుదాం. అంటే మీకు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, నరదృష్టి అనేది ఉందా మీ మీద, లేకపోతే మీరు ఆనందంగా ఉంటే సడన్గా మీకు ఏదో ఒకటి టెన్షన్ రావడము, లేకపోతే సడన్గా ఏదో ఒక హెల్త్ ప్రాబ్లం రావడము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటే తప్పకుండా మీ మీద నరదృష్టి ఉంది అనే ఖచ్చితంగా అనుకోవాలండి. సో అలాంటిది ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉండడము, మీ చుట్టుపక్కల నెగిటివ్ ఎనర్జీ ఉండడము, సో ఏవో ఒక సమస్యలు వస్తూ ఉండడము, అలాంటి పరిస్థితులు ఉన్నాయా అనేది ఇప్పుడు మనము తెలుసుకుందాము ఈ వీడియోలో. ముందుగా మీరు మన వీడియోస్ని చూస్తూ ఉంటే తప్పకుండా లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఇంకా ఇలాంటి సిచ్యుయేషన్స్ ఎవరైనా అనుభవిస్తూ ఉంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మీరు ఇంకా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తూ ఉంటే, మన వీడియోస్ చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే ఇంకా ఎవరైనా పర్సనల్ రీడింగ్ చెప్పించుకోవాలి అని అనుకుంటే నా డిస్క్రిప్షన్లో నేను డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అన్నీ పెట్టానండి. మీరు చూసి మీకు నచ్చితే తప్పకుండా నాకు మెసేజ్ చేయండి. కాల్స్ దయచేసి చేయకండి, కాల్స్కి అవైలబుల్గా ఉండను నేను. సో మెసేజ్ పెట్టండి, ఓకేనా? ఇక రీడింగ్లోకి వెళ్ళిపోదాం. ఎటువంటి అంటే మీకు ఎటువంటి సిచ్యుయేషన్లో ఉన్నప్పుడు అంటే దృష్టి అనేది ఉందా మీ మీద, మీకు అలాంటి పరిస్థితి జరుగుతూ ఉందా, ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం కానీ, సడన్గా హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం కానీ, లేకపోతే నెగిటివ్ ఎనర్జీ, లేకపోతే సడన్గా మీకే తెలుస్తుంది బాగుంటారు, సడన్గా కాళ్ళు పట్టుకోవడం కానీ, కాళ్ళు లాగినట్టు అనిపించడం కానీ, తలనొప్పి రావడం కానీ, కళ్ళు తిరిగినట్టు అనిపించడం కానీ, కడుపులో తిప్పినట్టు అనిపించడం కానీ, ఇలాంటివి చూద్దాము. ఆ యూనివర్స్ మీకు ఏం తెలియచేస్తుంది? మీ మీద దృష్టి ప్రభావం ఉందా? నరదృష్టి అనేది ఉందా? లేకపోతే మీకు ఎలాంటి సిచ్యుయేషన్ అనేది ఎదురవుతుంది, ఎలాంటిది ఉంటుంది మీకు ఇప్పుడు ప్రజెంట్ కాకపోయినా ఫ్యూచర్లో మీకు ఎలా ఉంటుంది, ఇలాంటి ప్రభావాలు ఏమైనా ఉన్నాయా, లేకపోతే మీ లైఫ్ హ్యాపీగా ఉంటుందా, ఎలా ఉంది అనేది ఆ యూనివర్స్ నుంచి ఏం మెసేజ్ ఇస్తోంది, ఆ యూనివర్స్ మీకు ఏం మెసేజ్ పంపిస్తోంది అనేది ఇప్పుడు చూద్దాము. ఓకేనా? Okay, universe please give good result. నా కలెక్టివ్ నుంచి గివ్ గుడ్ రిజల్ట్, మంచి రిజల్ట్ని పంపించు please, please give good result from my collective. So okay, అడుగుతాము. So okay, 2 of Pentacles, 5 of Cups, Knight of Pentacles, Page of Wands. So ఇంకా ఏస్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. Bottom of the deck Ace of Wands వచ్చింది. సో మీకు ఎలాంటి సిచ్యుయేషన్ ఉంది అని అంటే ప్రజెంట్ బాగానే ఉందండి మీకు. కొంచెము ఇప్పుడు చూసుకుంటే మీరు ఏదో ఒక ఇక్కడ చూస్తే, ఇక్కడ చూడండి, ఇక్కడ రెండు వచ్చాయి. నైట్ ఆఫ్ పెంటకల్స్ వచ్చింది, పేజ్ 2 ఆఫ్ పెంటకల్స్ వచ్చింది. సో ఇక్కడ చూస్తే మీరు దేనికోసమో బాధపడుతూ ఉన్నారు. అయితే మీకు నెగటివ్ ఎనర్జీ అనేది ప్రభావం అంతగా లేదు, ఇక్కడ ఎక్కువ ఏం లేదు నెగటివ్ ఎనర్జీ అనేది. మీరు కొంచెం ఎలా ఉన్నారంటే కొంచెం ఎక్కువగా ఇతరులకి హెల్ప్ చేసే మనస్తత్వం అండి. మీరు ఇతరులకి ఎక్కువ ఏదైనా డబ్బులు ధన సహాయం ఎక్కువ చేస్తూ ఉంటారు. సో దానివలన మీకు వచ్చే నెగటివ్ ఎనర్జీ అంతా కూడా మీకు కొట్టేస్తూ ఉంది. అంటే ఏదైనా కానీ ఇతరులకు మనము హెల్ప్ చేయడం కానీ, ఇతరులకు అంటే బీద వాళ్ళకి కానీ ఎవరైనా హెల్ప్ అడిగినారంటే వాళ్ళకి హెల్ప్ చేయడం కానీ, కొంచెం మనము మనకంటూ ఏది అనుకోకుండా అంటే హెల్ప్ చేయడం, దేంట్లో అయినా కూడా మీరు హెల్ప్ చేయడం, నేనున్నాను, నేను చేస్తాను, ఏదైనా కావాలంటే నన్ను అడగండి, నేను ఇస్తాను. అలాంటి సిచ్యుయేషన్లో మీరు ఎవరు అడిగినా కూడా నవ్వుతూ హ్యాపీగా మీరు ఇవ్వాలి అని అనుకుంటారంటే మీ లైఫ్ని హ్యాపీగా పెట్టుకోవాలి అనుకుంటారు. అంటే మీరు పాజిటివ్ థింకింగ్తో ఉంటారు. సో దానివలన మీకు నెగిటివ్ ఎనర్జీ అనేది మీ దగ్గరికి రాదండి. వీక్ పర్సన్ కాదు మీరు, మీరు కొంచెం స్ట్రాంగ్ పర్సన్. స్ట్రాంగ్ పర్సన్ కాబట్టి మీ దగ్గరికి ఎవరైనా ఎప్పుడైతే వీక్గా ఉంటారో అప్పుడే వాళ్ళ దగ్గరికి ఏవైనా కూడా నెగిటివ్ థాట్స్ కానీ, నెగిటివ్ ఎనర్జీస్ కానీ, ఇట్లా దృష్టి దోషాలు కానీ వెంటనే తగులుకుంటాయి. అంటే మనం స్ట్రాంగ్గా లేకపోతే, మనం మనసు స్ట్రాంగ్గా లేకపోతే, మన మైండ్ స్ట్రాంగ్గా లేకపోతే మనము వెంటనే తొందరగా, మీరు గమనించండి, ఎవరైనా కూడా ఎప్పుడు సిక్ అవుతారు, ఎప్పుడు చాలా తొందరగా సిక్ అవుతూ ఉంటారు. అంటే వ్యాధి ఎప్పుడు జబ్బు పడుతూ ఉంటారు అని అంటే వాళ్ళు కొంచెం వీక్గా ఉన్న వాళ్ళే ఎక్కువ జబ్బు పడుతూ ఉంటారు. సో అలాగే స్ట్రాంగ్గా ఉండే వాళ్ళు ఎప్పుడైనా కూడా వాళ్ళు కొంచెం స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు అంత తొందరగా జబ్బు పడరండి. అలాగే ఈ నెగిటివ్ ఎనర్జీ కూడా ఎట్లా చేస్తుందంటే ఎవరైతే వీక్గా ఉన్నారో వాళ్ళని చుట్టుముట్టాలని చూస్తూ ఉంటుంది. సో వాళ్ళ దృష్టి, ఇప్పుడు నరదృష్టి అనేది కూడా నెగిటివ్ ఎనర్జీనే. సో అది ఎలా వస్తుంది అంటే ఎవరైతే వీక్గా ఉన్నారో అలాంటి వాళ్ళ పర్సన్ దగ్గరికి, అలాంటి పర్సన్స్ దగ్గరికి రావాలని చూస్తుంది. బట్ ఇక్కడ ఈ కార్డ్స్, రెండు కార్డ్స్ చూపించేది ఏమంటే మీరు స్ట్రాంగ్ పర్సన్, మీరు దేంట్లో అయినా కూడా మీరు నెగ్గుకొని రాగల సత్తా మీకుంది. బట్ ఏదైనా ఎవరైనా హెల్ప్ అడుగుతూనే ముందుంటారు, మీరే ముందుండి వాళ్ళకి హెల్ప్ చేయడానికని ఉంటారు. ఏదైనా మీకు మీ దగ్గర ఏవైనా రిసోర్సెస్ ఉంటే వాటిని ఉపయోగించి మరీ వాళ్ళకి హెల్ప్ చేస్తారు. ఇప్పుడు మీ దగ్గర ఇప్పుడు కాలంలో మనకు బైక్స్ వెళ్ళి త్వరగా వెళ్ళడానికి బైక్స్ లేకపోతే కార్, స్కూటర్స్ ఇట్లుంటాయి కదా. సో వాటి మీద వెళ్ళైనా సరే వాళ్ళకి కావాల్సిన సహాయం మీరు అందిస్తూ ఉంటారు. అలాంటి పర్సన్ మీరు. సో మీకు అనుగుణంగా మీ పెట్స్ని బాగా చూసుకుంటారు. పెట్స్ని, మూగజీవుల్ని ఎవరైతే బాగా సంరక్షిస్తారో, బాగా చూసుకుంటారో వాళ్ళకు కూడా యూనివర్స్ సపోర్ట్ ఉంటుందండి. వాళ్ళ చుట్టూ ఒక వాళ్ళను ఒక వలయంలాగా వాళ్ళని రక్షిస్తూ ఉంటుంది యూనివర్స్. సో మీకు అటువంటి రక్షణ అనేది ఉందండి మీకు. సో మీరు స్ట్రాంగ్ పర్సన్, మీరు హెల్ప్ చేస్తారు కాబట్టి మీకు యూనివర్స్ నుంచి కూడా రక్షణ అనేది ఉంది, ఒక ప్రొటెక్షన్ అనేది ఉంది. కాబట్టి మీకు మీరేం భయపడాల్సిన అవసరం లేదు. అంటే మీరు ఏదైనా నెగ్గుకొని రాగలరు. ఇది ఎవరికి వర్తిస్తుంది అని అంటే కొంచెం స్ట్రాంగ్ పర్సన్గా ఉంటారు, పాజిటివ్ థింకింగ్ చేస్తూ ఉంటారు. రాసుల పరంగా చూస్తే వీళ్ళు ఇది ఏమంటారు, జెమిని అంటే ఏమంటారు, మిథున రాశి దంపతులు, మిథున రాశికి సంబంధించింది కావచ్చు, లేకపోతే ఇక్కడ చూస్తే సింహరాశికి సంబంధించింది కావచ్చు, రాశుల పరంగా చూస్తేనండి. సో మీకు కొంచెం ధైర్యం అనేది ఎక్కువ ఉంటుంది. వృషభ రాశి కావచ్చు, మిథున రాశి, వృషభ రాశి, తర్వాత సింహరాశి, వీళ్ళకి కొంచెం ధైర్యం అనేది ఉంటుంది. సో వీళ్ళు నెగ్గుకొని రాగలరు. ఇంకా చూసుకుంటే రాశుల పరంగా చూసుకుంటే ఇంకా కొన్ని తులారాశి, తర్వాత మేషరాశి వాళ్ళు కూడా, మేషరాశి వాళ్ళకు కూడా ఇది వర్తిస్తుందండి. కొంచెం ధైర్యంగా ముందుకు సాగుతూ ఉంటారు, స్ట్రాంగ్ మెంటాలిటీ ఉంటుంది వీళ్ళకి. సో వీళ్ళు హెల్పింగ్ నేచర్ ఉంటుంది. వీళ్ళకు యూనివర్స్ ప్రొటెక్షన్ ఉంటుందండి. యూనివర్స్ ప్రొటెక్షన్ బాగా ఉంటుంది. డబ్బులు కూడా ఏదైనా పాపం మీరు ఎంత సిచ్యుయేషన్లో ఉన్నా కూడా మీరు లేదు అనకుండా వాళ్ళకి హెల్ప్ చేస్తారు. అలాంటి సిచ్యుయేషన్ మీకుంది కాబట్టి మీ మీద నెగిటివ్ ఎనర్జీ పడకుండా మిమ్మల్ని ఒక రక్షణ వలయం అనేది కాపాడుతూ ఉంటుంది. మీకు అలాంటి సిచ్యుయేషన్ ఉంది అంటే మిమ్మల్ని ఒక ప్రొటెక్షన్ లాగా యూనివర్స్ కాపాడుతూ ఉంటుంది. ఇంకా ఇక్కడ చూసుకుంటే 5 ఆఫ్ కప్స్ ఇక్కడ చూడండి. ఇక్కడ ఈ పర్సన్ ఇక్కడ ఎట్లా ఉందంటే కొంతమందికి ఎట్లుంటుందంటే ఎంత ఉన్నా కూడా లేదు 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 అనుకుంటూనే ఉంటారు. అట్లాంటి సిచ్యుయేషన్లో ఉంటారు. అంటే వీళ్ళకు భగవంతుడు అన్నీ ఇచ్చింటాడు, అయినా కూడా నాకు లేదు, నాకు ఏదో తక్కువ ఉంది, నాకు ఇది రాలేదు నా దగ్గరికి, ఇది నాకు నాలో లేదు, అంటే ఇది వచ్చినట్టు కదా, ఇట్లా ఉండొచ్చు కదా నేను అని ఒక రకమైన థింకింగ్ ఉంటుంది. సో వీళ్ళ మీద నెగిటివ్ ఎనర్జీ చాలా ఉందండి. 5 ఆఫ్ కప్స్ వచ్చింది. సో ఇక్కడ చూసుకుంటే అంటే కొంతమంది పీపుల్ ఎట్లుంటారంటే ఎప్పుడు డల్గా ఉంటుంది, మనసు అంతా ఎప్పుడు బాధామయంగా ఉంటుంది. సో అట్లాంటి పీపుల్ ఉంటారు కొంతమంది. అట్లాంటి వాళ్ళకి నెగిటివ్ ఎనర్జీ చాలా ఎక్కువ ఉంది. వీళ్ళ మీద నెగిటివ్ దృష్టి, నరదృష్టి అనేది ఎక్కువ పడుతూ ఉంటుందండి. ఎప్పుడు బాధపడుతూనే ఉంటారు. చేతి వరకు వచ్చిండేది వీళ్ళు కాళ్ళతో తోసేసినట్టు పడిపోతుందండి. చేతి వరకు వచ్చింది అందకుండా పడిపోతుంది, దారిలోని మధ్యలోనే వీళ్ళకి దక్కకుండా పోతుంది. సో అలాంటి సిచ్యుయేషన్ వీళ్ళకి ఎదురవుతూ ఉంటుంది. సో ఎంతగా వీళ్ళు ప్రాకులాడుతున్నా కూడా అది అందదు వీళ్ళకి. ఎందుకు అంటే వీళ్ళను చాలామంది నరదృష్టి, చాలా చెడు దృష్టి వీళ్ళ మీద పడుతూ ఉంటుంది. అదిగాక వీళ్ళు కొంచెం మూడీగా ఉంటారు, మూడీ పర్సనాలిటీతో ఉంటారు. సో ఉండడం వల్ల మీ ఇటువంటి సిచ్యుయేషన్లో ఉండేవాళ్ళు కొంచెం బాధగా ఉంటుంది. అంటే చుట్టూ ఉండేవాళ్ళు కూడా, వీళ్ళు ఎప్పుడు చుట్టూ ఉండేవాళ్ళు కూడా ఫ్రెండ్స్ ఎక్కువ కారండి వీళ్ళకి. ఫ్రెండ్స్ ఎక్కువ ఉండరు వీళ్ళకి. ఎప్పుడు ఒంటరిగా ఉంటారు, ఎప్పుడు బాధపడుతూ ఉంటారు. ఎంత ఎంత బాగా వీళ్ళు ఆనందంగా ఉండాలి అని ప్రయత్నిస్తున్నా కూడా వీళ్ళు ఉండలేకపోతారు.
ఎంత బాగా ఉండాలి, దగ్గర ఆనందంగా ఉండాలి, నాకు ఫ్రెండ్స్ ఎందుకు కావడం లేదు, నాకెందుకు నా సిచ్యువేషన్ ఇలా ఉంది అని బాధపడుతూ ఉంటారు. సో వీళ్ళ పరిస్థితి ఇలాగనే ఎప్పుడు బాధపడుతూ ఉంటారు. వీళ్ళకి చాలా నరదృష్టి ఉంటుంది కాబట్టి వీళ్ళు ఎప్పుడు దృష్టి తీసుకుంటూ ఉండాలి. వీళ్ళకి మంచి టైం ఉంది, బట్ వీళ్ళే దాన్ని అందుకోలేకపోతున్నారు. ఆ నెగిటివ్ చూడండి, ఇక్కడ మొత్తం వలయంలాగా చుట్టుకొని ఉంది వీళ్ళ దగ్గర, వీళ్ళ చుట్టూ ఉంటుంది నెగిటివ్ ఎనర్జీ. సో వీళ్ళు ఎప్పుడు దృష్టి చేయించుకుంటూ ఉండాలి, పాజిటివ్ ఎనర్జీతో ఉండాలి, నెగిటివ్గా ఎప్పుడు ఆలోచించకూడదు, నెగిటివ్ థాట్స్ పెట్టుకోకూడదు. కొంచెం మనసు ప్రశాంతంగా పెట్టుకొని కొంచెం భగవంతుని ధ్యానం చేస్తూ ఉండాలి. బ్లాక్ని అవాయిడ్ చేయాలి. వీళ్ళు బ్లాక్ని అవాయిడ్ చేస్తూ కొంచెం మనసు స్థిమితంగా పెట్టుకొని దైవ ధ్యానం ఎక్కువ చేస్తూ ఉండాలి, దేవుణ్ణి ఎక్కువ అనుకుంటూ ఉండాలి, మూడిగా ఉండకూడదు, సంతోషంగా ఉండాలి, నలుగురితో కలవాలి, ఫ్రెండ్స్తో నలుగురితో బయటికి వెళ్ళడం కానీ, ఎంజాయ్ చేయడం కానీ, నలుగురితో కలిసి తిరగడం కానీ అలా ఉండాలి, ఒంటరిగా ఉండకూడదు. ఇలా సిచ్యుయేషను సరిగా లేదు కాబట్టి దృష్టి ఎప్పుడూ ఉంటుంది కాబట్టి, నరదృష్టి నెగిటివ్ ఎనర్జీ ఎప్పుడూ ఉంటుంది కాబట్టి వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉంటూ ఉండాలి. అక్కడ అట్లా సిచ్యుయేషన్లో ఉంది. అంటే ఇక్కడ ఎట్లా ఉంటుందంటే ఒక్కసారి అంటే అందరూ ఒకటే పర్సన్ లాగా ఉండరు కాబట్టి కొంతమందికి ఇలా జరగచ్చు, కొంతమందికి అలా జరగచ్చు అని చెప్తున్నాను. సో మీ మీ థాట్స్ని బట్టి మీకే తెలుస్తుంది మీరు ఎటువంటి పర్సనాలిటీ అనేది. అప్పుడు మీరు దాన్ని బట్టి మీకు ఎలా జరుగుతుంది అనేది మీరే అర్థం చేసుకోవాలి. సో ఇక్కడ చూస్తే ఈ కార్డ్ చూస్తే మీకు చాలా జోవియల్ పర్సను, అందరితో ఫ్రీగా ఉంటారు, అందరితో హ్యాపీగా ఉంటారు. వీళ్ళకు కూడా నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ లేదండి. వీళ్ళ థాట్స్ పాజిటివ్గా ఉంటాయి, అందరితో నవ్వుతూ కలిసి బాగా నవ్వుతూ మాట్లాడుతూ ఉంటారు, చాలా సంతోషంగా ఉంటారు, లైఫ్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఏది ఎక్కువ మెంటల్గా ఎక్కువ తీసుకోరు, మైండ్కి ఎక్కువగా తీసుకోరు, బట్ ఎంజాయ్ చేస్తారు. అలాగే కొంచెం ఎక్స్పీరియన్స్ అంటే మెచ్యూరిటీ లెవెల్స్ తక్కువ ఉంటాయి. అంటే ఏ దాన్ని సీరియస్గా తీసుకోకుండా ఏమవుతుందిలే, అయిపోతుందిలే, వస్తుందిలే అనే ధీమాతో ఉంటారు. కొంచెం లైఫ్ని ఎంజాయ్ చేస్తూ ఈ కార్డ్కి వీళ్ళకి సంబంధించింది అండి. ఇక్కడ కూడా ఇక్కడ వీళ్ళ ఈ మూడు కార్డ్స్ ఒకటే టైపే ఉన్నట్టున్నాయి, ఉన్నాయి అని తెలియజేస్తున్నాయి. సో వీళ్ళు కూడా ఎక్కువ ఆలోచనలు ఎక్కువ చేయకుండా నాకేముందిలే, నేను ఏదైనా సాధించగలను, నాకు ఏదైనా నేను అనుకోండి నేను చేస్తాను అని ఒక కాన్ఫిడెన్స్ అనేది ఉంటుంది వీళ్ళకి. కాన్ఫిడెంట్ లెవెల్ ఎక్కువ ఉంటాయి, కాన్ఫిడెన్స్ లెవెల్ ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. సో ఆనందంగా ఉంటూ ఉంటారు. అయితే బట్ చూడండి ఇక్కడ ప్రొటెక్షను వీళ్ళకి కూడా చాలా మంచి ప్రొటెక్షన్ యూనివర్స్ నుంచి ఉంది. అంటే ఎందుకంటే పాజిటివ్ థింకింగ్తో ఉంటారు, పాజిటివ్ ఎనర్జీతో ఉంటారు, పాజిటివ్గా థింక్ చేస్తారు. ఏదైనా కూడా నేను సాధించగలను నేను అంటే వీళ్ళు కూడా ఒక మంచి పర్సనాలిటీ అండి. ఏదైనా ఎవరైనా అడిగినా కూడా ఇచ్చే మనస్తత్వం ఉంటుంది. భగవంతుడు మనకిచ్చిన దాంట్లో మనము కొంత ఇతరులకు హెల్ప్ చేద్దాము అనే థింకింగ్తో ఉంటారు. సో దానివలన వీళ్ళకు కూడా రక్షణ వలయం లాగా, అంటే యూనివర్స్ ఎప్పుడు గమనిస్తుంటుంది ఎవరెవరు ఎట్లున్నారు, ఎవరెవరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, ఎలా థింక్ చేస్తున్నారు, ఇతరులకు హెల్ప్ చేస్తారా, ఇతరులతో బాగుంటారా అని యూనివర్స్ గమనిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే మనము కొంచెం చిరాగ్గా ఉంటూ ఇతరులకు హెల్ప్ ఎవరైనా అడిగినా కూడా మనం ఇవ్వకుండా, అడిగినప్పుడు నోరు తెరిచి అడిగినప్పుడు ఇవ్వలేదు అంటే అది చాలా చాలా తప్పండి, చాలా మంచి పద్ధతి కాదు అది. సో అట్లా కాకుండా ఎవరైనా అడిగినారు అంటే తప్పకుండా వాళ్ళకి హెల్ప్ చేయడం కానీ, మూగజీవులకి హెల్ప్ చేయడం, పక్షులకు మనకు చేతనైనంత పాపం అవి అడగలేవు, వాటికి ఆకలి ఉంటుంది, వాటికి తినాలని ఆశ ఉంటుంది, కానీ అవి అడగలేవు. సో అటువంటి వాటికి హెల్ప్ చేయడము, ఇలాంటి సిచ్యుయేషన్, ఇలాంటి మనస్తత్వం ఉండే వాళ్ళకి ఎప్పుడు యూనివర్స్ చాలా బాగా సపోర్ట్ చేస్తుంది, వాళ్ళని బాగా రక్షిస్తూ ఉంటుంది, ఒక రక్షణ వలయంలాగా ఉంటుంది. వాళ్ళ దగ్గరికి నెగిటివ్ ఎనర్జీస్ రాకుండా ఆ యూనివర్సే కాపాడుతూ ఉంటుంది. సో అలా ఉంటుంది. అది ఎవరు ఎవరు ఎలాంటి మనస్తత్వం అనేది గమనించుకోవాలి మీరే. సో ఇక్కడ చూడండి ఏస్ ఆఫ్ వాండ్స్, ఇక్కడ కూడా వీళ్లకు నెగటివ్ ఎనర్జీ వచ్చే లోపలే వీళ్ళు దాన్ని రానివ్వకుండా చేసుకుంటారండి. కొంతమంది పర్సన్స్ ఉంటారు, ఎలా ఉంటారంటే వీళ్లకు కొంచెం అలా అనిపిస్తూనే భగవంతుని ధ్యానం చేయడము, భగవంతునికి పూజ చేయడము, పూజలు చేయడము, హోమాలు చేయడము, మా ఇంటికి ఏమైనా దృష్టి తగులుతుందేమో, మా ఇంట్లో ఉండే పిల్లలకి, మా ఇంట్లో ఉండే మనుషులకి ఏమైనా దృష్టి తగులుతుందేమో అనేసి చేస్తూ ఉంటారు. అది కూడా మంచి పద్ధతి, మంచిదే. వాళ్ళకి భగవంతుడి ప్రొటెక్షన్ ఉంటుంది, భగవంతుడిదే కాదు ఇంకా చుట్టూ యూనివర్స్ ప్రొటెక్షన్ ఉంటుంది. కొంచెం వాళ్ళకి అంటే డల్గా ఉన్నా కూడా వెంటనే రికవర్ అయిపోతారు. అరే నేను ఇట్లా ఉన్నాను, మళ్ళీ నెగిటివ్ ఎనర్జీ వస్తుందేమో, మా మీద దృష్టి పడుతుందేమో, మా ఇంట్లో ఏమైనా నరదృష్టి పడుతుందేమో, నెగిటివ్ ఎనర్జీ వస్తుందేమో అనేసి ఇంట్లో ఎప్పుడు పూజలు చేస్తూ ఉండడము, లేకపోతే ఇంట్లో ఎప్పుడు నెగిటివిటీ పోవడానికి ఆ సౌండ్స్ మంచి అంటే ఏదైనా సౌండ్స్ అంటే ఇంట్లో మంత్రాలు శ్లోకాలు ఎప్పుడు చెప్పుకుంటూ ఉండడము, ధ్యానం చేయడము, థర్డ్ I అనేది ఓపెన్ చేసేసి ఓపెన్ అవుతుంది వీళ్ళకి. థర్డ్ I ధ్యానం, థర్డ్ ఐని చూస్తూ ధ్యానం చేయడము, అన్ని మనసులో ఉండే నెగిటివ్ థాట్స్ అన్నీ చూడండి ఇక్కడ వలలాగా నెట్ లాగా ఉన్నాయి. ఈ నెట్ అంతా కూడా విడిపోయేసి వెళ్ళిపోతుంది. అంటే మైండ్లో ఉండే నెగిటివ్ థాట్స్ అన్నీ కూడా పోగొట్టుకుంటూ ఉంటారు వీళ్ళు. ఇంట్లో వీళ్ళు చేయడం వలన, వీళ్ళు ఇంట్లో పూజలు వ్రతాలు చేయడం వలన గట్టిగా ఇంట్లో ఏదైనా ఉంటుంది కదా, రికార్డింగ్ దాంట్లో టేప్ రికార్డర్లో కానీ లేకపోతే మొబైల్లో కానీ దేవునివి ఉదయం లేస్తానే విష్ణు సహస్రనామం కానీ లలితా సహస్రనామం కానీ ఎప్పుడు అట్లా ఒక రకంగా హోరుగా మంత్రాల్లాగా వినిపిస్తూ ఉంటే ఆ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది రాదండి. ఆ ఇంట్లో ఉండే మనుషుల మీద కూడా నెగిటివ్ ఎనర్జీ ప్రభావం అనేది ఉండదు. సో అట్లాంటి టైప్ వీళ్ళు అంటే అట్లా ఎప్పుడు చేస్తూ ఉంటారు. ఇంట్లో ఉన్నప్పుడు ఇంట్లో మనకు చెట్లు ఉండాలి, ఇంట్లో కూడా చెట్లు ఉండాలి. ఇంట్లో మూగజీవులు ఏవైనా కుక్కలను పెట్స్ని పెంచుకున్నా కూడా అవి కూడా మనల్ని రక్షిస్తాయి. సో మొదట చెట్లు పెట్టుకోవాలి. చెట్లు అనేది ఉండాలి తప్పకుండా. నెగిటివ్ ఎనర్జీస్ని పారదోలడానికి చెట్లను ఎక్కువ మంది పెంచుతూ ఉంటారు, పెంచాలి కూడా. ఎందుకంటే తులసమ్మను పెట్టుకుంటాము, మనీ ప్లాంట్ పెట్టుకుంటాము, తర్వాత తమలపాకుల ఆకుల చెట్టు పెట్టుకుంటాము. ఇంకా అదే కాకుండా ఇంకా చిన్న చిన్న ప్లాంట్స్ ఏమైనా ఉంటాయి కదా, చిన్న చిన్నవి ఏవైనా మంచి పూల మొక్కలు కానీ అలాంటివి పెట్టుకుంటే మంచి పాజిటివ్ ఎనర్జీ ఇస్తాయండి. సో ఇలా చేస్తూ ఉంటే మన ఇంటి మీద, మన మీ పిల్లల మీద, మన ఇంటి మీద నరదృష్టి అనేది పడకుండా ఉంటుంది. సో ఇలా చాలామందికి అలా ఏవైనా నరదృష్టి ఉంటే మీరు చేయాల్సినవి ఇవి అండి. సో ఎప్పుడు మూడిగా మాత్రం ఉండకూడదు, ఒంటరిగా ఉండకూడదు, అందరితో నలుగురితో కలుస్తూ ఆనందంగా ఉండాలి. హెల్ప్ చేయండి, నలుగురికి హెల్ప్ చేయండి. అప్పుడు ఏవైనా కూడా నెగిటివ్ థాట్, నెగిటివ్ ఎనర్జీస్ మీ చుట్టుపక్కల ఉన్నా కూడా వెళ్ళిపోతాయి. సో ఇలా డల్గా ఉండే వాళ్ళకి ఎప్పుడు నెగిటివ్ ఎనర్జీ వాళ్ళ వెనకే ఉంటుంది, వాళ్ళ చుట్టూ ఇట్లా రౌండ్గా వలయంలాగా ఉంటుంది. సో దాన్ని పారద్రోలాలి. పారద్రోలి మంచిగా మీరు సంతోషంగా ఉండండి, నవ్వుతూ ఉండండి. మీ దగ్గరికి ఆపర్చునిటీస్ వస్తాయి. మీ దగ్గరికి ఆనందంగా ఉండి కాన్ఫిడెంట్గా ఉంటే తప్పకుండా మీరు విజయం సాధిస్తారు అన్నిట్లోనూ. ఆ నరదృష్టి అనేది పోతుంది. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ వీడియోకి మీరు క్లైమ్ చేయాల్సిన పాజిటివ్ ఎనర్జీస్ని క్లైమ్ చేసుకోవాల్సిన నెంబర్స్ 3366 3366. ఇవి మీరు క్లైమ్ చేయండి, ఓకేనా? మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.